హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ డ్రామాని చూసేద్దామా? డ్రామా స్టార్టింగ్లోని మనం ఫీమేల్ లీడ్ మ్యూజికల్ గర్ల్ సూజీని చూస్తాం. తనేమో తన మాస్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మాస్టర్ ఏమో తనను చూసి అంటూ ఉంటాడు, చూడు ఇప్పుడు నీ ప్రాణం ఆపదలో ఉంది, సో నువ్వు నిన్ను కాపాడుకోవడానికి నువ్వు ఒక లకీయెస్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళి అతనితో ఉంటే నీ ప్రాణం సేవ్ అవుతుంది అనగానే తను అంటూ ఉంటుంది, మాస్టర్ మీరు ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నారు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే నీకు ఇంకా టైం లేదు అని మాస్టర్ ఏమో తన మ్యాజిక్ శక్తితో తనను పంపించేస్తాడు. సో తనేమో ఒక అమ్మాయి బాడీలోకి వస్తుంది. సూజీ వచ్చిన అమ్మాయి ఏమో తన హస్బెండ్తో డైవర్స్ తీసుకోబోతూ ఉంటుంది. సో వాళ్ళిద్దరూ సివిల్ అఫైర్స్లో ఉంటారు. అప్పుడే సూజీ ఏమో అమ్మాయి యొక్క హస్బెండ్ని చూసి, వావ్ నా హస్బెండ్ ఎంత బాగున్నాడు, అలాగే ఇతని దగ్గర నుంచి చాలా లక్కీ చార్మ్ వస్తూ ఉంటుంది, మా మాస్టర్ చెప్పినట్టు ఇతనే నా ప్రాణాలు కాపాడతాడు కావచ్చు అని అనుకుంటూ ఉంటుంది. స్టాఫ్ అంటూ ఉంటుంది, చూడండి తొందరగా సైన్ చేయండి డైవర్స్ అనగానే తను అది విని ఇమీడియట్గా తనను తను గిచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది. హస్బెండ్ ఏంటి నువ్వు నాకు డైవర్స్ ఇస్తావా, నేను నిన్ను ఎంత బాధపడుతున్నానో చూడు అని అంటూ ఉంటే వాళ్ళ హస్బెండ్ అంటూ ఉంటాడు, అతనే మన డ్రామాలోని మేల్ లీడ్, అతని పేరు జీ. జీ అంటూ ఉంటాడు, నువ్వు యాక్టింగ్ చేయకు, డైవర్స్ మీద సైన్ చేయు అని అంటూ ఉంటే ఈ పర్సన్ ఏంటి ఎంత రూడ్గా ఉన్నాడు, 35 ఇయర్స్కే చనిపోతాడు, ఇంకా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు అని అనుకుంటుంది. అలాగే తను అంటూ ఉంటుంది, హస్బెండ్ నేను నీతో డైవర్స్ తీసుకోను అని మనసులో అనుకుంటుంది. నా హస్బెండ్ యొక్క కంపెనీలో వైస్ ప్రెసిడెంట్ తన మొత్తం సీక్రెట్ థింగ్స్ అన్నీ తన ఆపోజిట్ కంపెనీకి పంపిస్తున్నాడు, కానీ కనీసం ఈ విషయం నా హస్బెండ్కి తెలియదు అని అనుకుంటుంది. జీ ఏమో అక్కడున్న వాళ్ళందరినీ చూసి, ఏంటి ఈ అమ్మాయి యొక్క మనసులో మాటలు ఓన్లీ నాకు మాత్రమే వినిపిస్తున్నాయా అని ఇమీడియట్గా నేను 35 ఇయర్స్ తర్వాత చనిపోతానని మాస్టర్కి మాత్రమే తెలుసు, తినకిలా తెలుసు అని అనుకుంటాడు. అప్పుడే స్టాఫ్ అంటూ ఉంటుంది, మీరు డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేసి ఏడవండి మేడం అనగానే, ఏంటి నువ్వు నా హస్బెండ్కి సైట్ కొడుతున్నావా, ఆల్రెడీ నువ్వు నీ ఫేస్ చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వు నీ హస్బెండ్ని చీట్ చేస్తున్నావు అని, నీకు తెలిసే విషయం, నీ హస్బెండ్కి కూడా ఈ విషయం తెలిసింది, ఇప్పుడు నీ దగ్గరికి వస్తున్నాడు అనగానే తను అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు నన్ను భయపెడుతున్నావా అని స్టాఫ్ అంటుంది. అప్పుడే తన దగ్గరికి తన హస్బెండ్ వచ్చి, ఏంటి నువ్వు నన్ను చీట్ చేసావు కదా, ఇంకా నీ ఫేస్ నన్ను లైఫ్లో చూడపియ్యకు అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. సో స్టాఫ్ ఏమో తన వెనకాల వెళ్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ సూజీ ఏమో నవ్వుతూ ఉంటుంది. ఇప్పుడే అసిస్టెంట్ ఏమో జీ దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటాడు, బాస్ నిజంగానే వైస్ ప్రెసిడెంట్ మన యొక్క సీడింగ్ యొక్క సీక్రెట్స్ని ఆపోజిట్ పర్సన్కి ఇచ్చాడు అనగానే, సరే ముందు ఆ బీడింగ్ని చేంజ్ చేయు, అండ్ నెక్స్ట్ ఏంటంటే వైస్ ప్రెసిడెంట్ని పోలీసులకి పంపియు అని చెప్తా, పోలీసులకి అరెస్ట్ చేపియు అని చెప్తాడు. అప్పుడే తను అంటూ ఉంటుంది, హస్బెండ్ నేను ఈ విషయంలో రాయల్గా ఉన్నాను అని అంటుంది. అప్పుడే సివిల్ బ్యూరో యొక్క మేనేజర్ వచ్చి చెప్తూ ఉంటాడు, సారీ సార్ మా స్టాఫ్ ఏదో అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల అలా వెళ్ళిపోయింది కావచ్చు, మీకోసం వేరే పర్సన్ని అరేంజ్ చేస్తాను డైవర్స్ గురించి అంటే, సూజీ అంటూ ఉంటుంది, నీకు అర్థం కావట్లేదా, నేను నా హస్బెండ్ ఎంత హ్యాపీగా ఉన్నామో, నువ్వు మా ఇద్దరిని విడగొట్టాలనుకుంటున్నావా, చూడు మేము ఎంత హ్యాపీగా ఉన్నామని తన దగ్గర కూర్చొని క్యూట్ క్యూట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు నిజంగా నాకు డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నావా అంటే తను అంటూ ఉంటాడు, డైవర్స్ గురించి ఫస్ట్ అడిగింది నువ్వే అని అంటాడు. తన మనసులో అనుకుంటుంది, ఏంటి ఇతను ఎంత అన్గ్రేట్ఫుల్, నేను ఇతనికి చెప్దామనుకున్నా వీళ్ళ సిస్టర్ ఇలా వీళ్ళ బ్రదర్ని చీట్ చేస్తుంది అని, కానీ నాకేం అవసరం ఇతను పట్టించుకోనప్పుడు అని హస్బెండ్ నేను వెళ్తున్నాను అంటే సరే నువ్వు నాతో పాటు హౌస్కి రానగానే తనేమో షాక్ అవుతుంది. సో హ్యాపీ హ్యాపీగా వాళ్ళ హౌస్కి వెళ్ళగానే వాళ్ళ సిస్టర్ ఇలా ఏమో బాబుని ఆడిపిస్తూ ఉంటుంది. అలాగే జీ యొక్క మమ్మీ ఏమో అక్కడే కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి షెన్ వస్తాడు. షెన్ని చూడగానే సూజీ అనుకుంటూ ఉంటుంది, వావ్ ఇతను ఎంత హ్యాండ్సమ్, నా బ్రదర్ ఇలా ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అని అనుకుంటుంది. అది విని వాళ్ళ మమ్మీ ఏమో షాక్ అవుతుంది, ఏంటి సూజీ యొక్క మాటలు నాకు వినిపిస్తున్నాయని అనుకుంటుంది. అప్పుడే షెన్ దగ్గరికి వాళ్ళ వైఫ్ వెళ్ళి అంటూ ఉంటుంది, చూడు నేను నిన్నెంత మిస్ అయ్యానో అందుకే ఎంత వెయిట్ కూడా లాస్ అయ్యాను అనగానే అప్పుడే సూజీ అనుకుంటుంది, వావ్ ఈ అమ్మాయి ఎంత హుషారుంది, ఎన్ని అబద్ధాలు ఆడుతుంది అని అనుకుంటుంది. ఎందుకంటే తిను చీట్ చేస్తుంది మళ్ళీ పైనుంచి మిస్ అవుతుందంట అని అంటూ ఉంటే వాళ్ళ బ్రదర్ అలాగే వాళ్ళిద్దరూ తన మాటలు వింటారు. సో షెన్ ఏమో షాక్లో ఉండగానే వాళ్ళ మమ్మీ అలాగే వాళ్ళ బ్రదర్ ఏమో తను చెప్పేదంతా నిజమే అన్నట్టు సైగ చేస్తారు. ఇమీడియట్గా తనేమో లోపలికి లోపలికి లాకెళ్ళగానే సూజీ అనుకుంటూ ఉంటుంది, వావ్ ఫ్యామిలీలో విషయాలు షార్ట్ డ్రామా కంటే ఎక్కువగా మసాలా నడుస్తుంది అని అనుకుంటుంది. అప్పుడే షెన్ యొక్క వైఫ్ ఏమో ఇమీడియట్గా షెన్ వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చి, మమ్మీ ప్లీజ్ నువ్వు నన్ను క్షమించు, నేను అతన్ని డైవర్స్ ఇవ్వమంటున్నాడు, నేను అతనికి డైవర్స్ ఇవ్వను అంటూ ఉంటే అప్పుడే షెన్ ఏమో పైనుంచి వచ్చి, మమ్మీ నువ్వేం చెప్పినా సరే నేను తనకి డైవర్స్ ఇస్తాను అని అంటాడు. సో తనేమో అంటూ ఉంటుంది, మామ్ నీకు తెలుసా నాకు ఎవరో పర్సన్ డ్రగ్ ఇవ్వడం వల్ల నేను చీట్ చేశాను, కావాలని నేను చీట్ చేయలేదు అనగానే అప్పుడే మళ్ళీ సూజీ మనసులో అనుకుంటుంది, ఎంత అబద్ధం చెప్తుంది పిల్ల, తను తన లవర్తో చాట్ చేసింది ఇందాకే, మళ్ళీ ఇప్పుడేమో ప్లాన్ చేసి ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అనుకునగానే షెన్నేమో తన మాటలు విని ఇమీడియట్గా తన ఫోన్ లాక్కుంటాడు. నిజంగా తను మెసేజ్ చేసిందా లేదా అని మెసేజెస్ చూసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నేను నీ ఫేస్ కూడా చూడాలనుకోవట్లేదు అనగానే తనేమో అక్కడి నుంచి వెళ్తూ తన కొడుకుతో చెప్తూ ఉంటుంది, నేను నిన్ను పిక్ చేసుకోవడానికి రేపు వస్తాను అని. సూజీ ఏమో రూమ్కి వెళ్ళి వావ్ నేను ఎంత క్యూట్గా ఉన్నాను అని అనుకుంటూ ఉంటే నిజంగా నా మాస్టర్ ఎంత లక్కీ పర్సన్కి వైఫ్గా పంపించాడు అని అనుకుంటుంది. అప్పుడే తన పెట్టేమో తన దగ్గరికి వస్తుంది మ్యాజికల్ రూపంలో, అలాగే తనతో మాట్లాడుతూ ఉంటుంది. వావ్ ఫైనల్గా నువ్వైనా నాతో మాట్లాడనుకున్నావా, నాకు చాలా బాధ అనిపిస్తుంది, నా మాస్టర్ ఎలా ఉన్నాడు అంటే, మన మాస్టర్ చాలా బాగున్నాడు, నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఉంటుంది ఆ పెట్. అలాగే అప్పుడే తను వాష్ నుంచి బయటికి రాగానే వాళ్ళ హస్బెండ్ వస్తాడు. జీతో అంటూ ఉంటుంది, హస్బెండ్ నేను నీకు హెల్ప్ చేయాలా స్నానం చేపించడంలో అనగానే అతనేమో అవసరం లేదు అన్నట్టు లోపలికి వెళ్తాడు. తను ఒక కాలుతో నడవడం చూసి ఏంటి ఇతను ఒక కాలుతో నడుస్తున్నాడు అని షాక్ అవుతుంది. అప్పుడే పెట్టి అంటుంది, అతను ఒక కాలుతో జస్ట్ నిలబడగలుగుతాడు అని అంటూ ఉంటే మనసులో అనుకుంటుంది, అయినా పాపం వీళ్ళ ఫ్యామిలీ ఎంత దారుణం, వీళ్ళ వదినేమో ఆ బేబీని తీసుకెళ్తానని రేపు వస్తానంది, కానీ ఆ బేబీ కూడా వీళ్ళ బ్రదర్ యొక్క రియల్ సన్ కాదు అని మనసులో అనుకుంటుంది. అది విని ఇమీడియట్గా షెన్ ఏమో మనసులో మాట విని ఇమీడియట్గా జీ ఏమో తన అసిస్టెంట్కి కాల్ చేసి వాళ్ళ బ్రదర్ అలాగే వాళ్ళ నెఫ్యూ యొక్క DNA test చేయమంటాడు. ఈ విషయం వాళ్ళ బ్రదర్కి అలాగే ఎవరికి బయట లీక్ కావద్దు అని చెప్తాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమో ఆ అమ్మాయి వాళ్ళ మొత్తం ఫ్యామిలీ వచ్చి అక్కడికి వచ్చి షెన్ని బతిలాడుతూ ఉంటారు. మా అమ్మాయి తప్పు చేసింది కానీ ప్లీజ్ ఈ ఒక్కసారి యాక్సెప్ట్ చేయండి అని అంటూ ఉంటే, అవసరం లేదు, నేను తనతో డైవర్స్ తీసుకుంటాను, నేను బేబీని ఒంటరిగా చూసుకుంటాను అని అంటాడు. అప్పుడే బావ అంటూ ఉంటాడు, నాకు మమ్మీ కావాలి, మమ్మీ లేకపోతే నేను ఉండను అనగానే సో వాళ్ళ మమ్మీ షెన్ యొక్క మమ్మీ ఏమో చూడు నాకు ఉంది కూడా ఒకే ఒక గ్రాండ్ సన్ కదా, ఈ ఒక్కసారికి ఆలోచించు అని అంటూ ఉంటే, లేదు మమ్మీ నిన్న తనకి డైవర్స్ ఇవ్వాల్సిందే అని అంటాడు. అప్పుడే ఆ అమ్మాయి వాళ్ళ డాడీ అంటాడు, సరే కానీ నా అమ్మాయి ఒక బాబును కన్నది కాబట్టి ఆ బాబుకి ప్రాపర్టీగా 50 మిలియన్స్ ఇవ్వాలి అనగాని షెన్ వాళ్ళ మమ్మీ ఏమో షాక్ అవుతుంది. మీ అమ్మాయి తప్పు చేసింది కదా, పైనుంచి మీరేంటి మమ్మల్ని అంత మనీ అడుగుతున్నారు అంటే అమ్మాయి వాళ్ళ మమ్మీ అంటుంది, అవును నీ కొడుకు ఎప్పుడు బార్డర్లో ఉంటే నా కూతురు మాత్రం ఏం చేస్తుంది అని అంటుంది. అప్పుడే సూజీ మనసులో అనుకుంటూ ఉంటుంది, అసలు వీళ్ళేంటి, వీళ్ళు రియల్ పేరెంట్సే కాదు, ఈ అమ్మాయి యొక్క రియల్ పేరెంట్సే కాదు, వీళ్ళు చెప్పాలంటే వీళ్ళు చిన్నప్పుడే షెన్ యొక్క వైఫ్ని అడాప్ట్ చేసుకున్నారు. సో తనని వాళ్ళ కొడుక్కే ఇచ్చి మ్యారేజ్ చేశారు, కానీ ప్రాపర్టీ కోసం ఆస్తి కోసం ఇక్కడికి పంపించారు. ఆ బాబు కూడా వాళ్ళ కొడుకు యొక్క కొడుకే అని అనుకుంటూ ఉంటారు. అదందరూ విని షాక్ అవుతారు. అప్పుడు అక్కడికి జీ కూడా వస్తాడు. అప్పుడే జీ అంటూ ఉంటాడు, అవును అసలు నా బ్రదర్ యొక్క కొడుకు కాదు ఈ పర్సన్ అనగానే అది విని వాళ్ళ సిస్టర్ ఇలా ఏమో షాక్ అవుతుంది, ఇతనికి ఎలా తెలిసింది అని అనుకుంటుంది. అప్పుడే అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు ప్రాపర్టీ కోసం ప్రాపర్టీ ఇవ్వబడుతుందని ఇలా నిందలేస్తున్నావు నా మీద, నా కొడుకు మీద అని అంటూ ఉంటే, కానీ నీకు నేను రిపోర్ట్స్ అలాగే ప్రూఫ్ చూపిస్తాను అని రిపోర్ట్స్ చూపిస్తాడు. షెన్ యొక్క మమ్మీ ఏమో రిపోర్ట్స్ చూసి నిజంగానే ఇతను నా మన్మోడు కాడు అని మా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ మీద ఆ పేపర్స్ విసిరేసి, చూడండి కావాలంటే దగ్గర 50 మిలియన్స్ తీసుకోవాలనుకుంటున్నారా అని అంటూ ఉంటే వాళ్ళేమో నో రియాక్షన్ ఏమి ఇవ్వరు. అప్పుడే సూజీ అనుకుంటుంది, వావ్ వీళ్ళ ముగ్గురికి ఈ విషయం ముందే తెలుసు, వీళ్ళు ఎందుకంటే వాళ్ళే కావాలని ప్లాన్ చేశారు కదా అని అనుకుంటూ ఉంటారు. సో అప్పుడే వాళ్ళు డైవర్స్కి యాక్సెప్ట్ చేయబోయేసరికి, సరే దీని గురించి మేము చీట్ చేసిందని పోలీస్ కేసు పెడతాం, అలాగే దీని గురించి ఎంక్వైరీ చేస్తాం ఆ అమ్మాయి యొక్క చిన్నప్పటి నుంచి అనగానే వాళ్ళ మమ్మీ ఏమో భయపడుతూ ఉంటుంది. సూజీ ఏమో అంటూ ఉంటుంది, చూడు ఆల్రెడీ మ్యారేజ్ చేసుకొని చీట్ చేస్తే 3 years దాకా జైల్లో ఉంటారు, సో మిమ్మల్ని జైలుకి పంపిస్తామనగానే వాళ్ళు ఏమో భయపడుతూ ఉంటారు. అప్పుడే తన మనసులో అనుకుంటుంది, ఈ అమ్మాయి ఎంత వేస్ట్ ఫెలో, ఇందాక చాట్ చేసిన పర్సన్ వేరు, దీని బేబీని కన్న పర్సన్ వేరు, అట్ ఏ టైం 2 పర్సన్స్తో చీట్ చేస్తుంది పాపం షెన్ని కొంచెం కూడా రాయలుగా లేదు అనగానే షెన్కి ఇంకా కోపం వచ్చి వాళ్ళని బాడీ గార్డ్స్తో బయటికి పంపించేస్తాడు. వాళ్ళు బయటికి వెళ్ళిన కొంచెం టైంలోనే జీ అలాగే షెన్ యొక్క లిటిల్ బ్రదర్ వస్తాడు. సో లిటిల్ బ్రదర్ ఏమో వాళ్ళ ఫ్రెండ్తో రాగానే తను అనుకుంటూ ఉంటుంది, వావ్ లిటిల్ బ్రదర్లో ఏంటి ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అని అనుకుంటుంది. అలాగే అనుకుంటూ ఉంటుంది, చూడు తన పక్కనున్న ఫ్రెండ్ మా బ్రదర్ లిటిల్ బ్రదర్ యొక్క మీదున్న ఇంటెన్షన్ మొత్తం డిఫరెంట్, అసలు అతను స్ట్రేట్ ఫార్వర్డే కాదు అని అనుకుంటూ ఉంటే అది విని వాళ్ళందరూ షాక్ అవుతారు. లిటిల్ బ్రదర్ కూడా ఆ మాటలు విని ఏంటి అన్నట్టు చూస్తూ ఉంటాడు. సో సరే సరే నేను లోపలికి బయటికి వెళ్తున్నాను అని లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ బ్రదర్ కూడా వాళ్ళ ఫ్రెండ్ కూడా సరేనా నేను నా గర్ల్ ఫ్రెండ్ని మీట్ అవడానికి వెళ్తున్నాను అని అక్కడి నుంచి వెళ్ళగానే తన లిటిల్ బ్రదర్ అనుకుంటూ ఉంటాడు, అరే ఇతనికి గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది కదా, లాస్ట్ టైం నేను మరీ మీట్ అయ్యాను, తనేంటి డిఫరెంట్గా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే తన మనసులో వెనక్కి తిరిగి అనుకుంటూ ఉంటుంది, లిటిల్ బ్రదర్ని ఎంత ఫూల్ చేస్తున్నాడు, తను ఒక ఫేక్ గర్ల్ ఫ్రెండ్ని తీసుకొచ్చి తనకి పరిచయం చేశాడు, ఎందుకంటే తన రియాలిటీ తెలియొద్దని. అలాగే ఆ గర్ల్ ఫ్రెండ్ కూడా గర్ల్ కాదు బాయ్ అని అనుకుంటూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటే వాళ్ళేమో షాక్ అయ్యి తన వైపు చూస్తారు. తనేమో పరిగెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే ఏమో వాళ్ళు అందరూ మంచిగా సూప్ తాగుతూ ఉంటారు. అప్పుడే తను అనుకుంటూ ఉంటుంది, అసలు ఇతనికి యాక్సిడెంట్ అయినా కానీ ఇంత పెద్ద దెబ్బ తగలాల్సింది కాదు, ఇతనికి బ్యాడ్ రివర్స్ పవర్స్ ఉన్నాయి, నేను ఇతన్ని సెట్ చేస్తాను, అలాగే ట్రీట్మెంట్ చేసుకుంటాను, ఆ పవర్స్ తీసేయగానే ఇతను ట్రీట్మెంట్ తీసుకుంటే సెట్ అవుతాడు అని అనుకుంటుంది. సో ఇమీడియట్గా వాళ్ళ మమ్మీ ఆ మాటలు విని అంటే నా కొడుకు నడవగలుగుతాడా అని ఏడుస్తూ ఉంటే, ఆంటీ మీ ఎందుకు ఏడుస్తున్నారు, చూడండి మీ కొడుకు నడిచినా నడవపోయినా నేను అతనితో లైఫ్ లాంగ్ ఉంటాను, జాగ్రత్తగా చూసుకుంటాను అని తను అంటూ ఉంటుంది. నెక్స్ట్ డే ఏమో తన కిందికి రాగానే వాళ్ళ మదర్ ఇల్లా ఏమో తన కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది. అలాగే తను అడుగుతూ ఉంటుంది, మదర్ ఇల్లా వీళ్ళందరూ ఎక్కడికి పోయారు అంటే జీ ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఓకే చెప్పాడు, అందుకే ట్రీట్మెంట్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు అనగానే తనేమో హ్యాపీగా ఫీల్ అవుతూ నేను అతని దగ్గర ఉన్న ఈవెల్ మొత్తం బ్యాడ్ ఎనర్జీని తీసేశాను, అందుకే అతను ట్రీట్మెంట్కి ఒప్పుకున్నాడు అని అనుకుంటుంది. అప్పుడే తనకి అనిపిస్తూ ఉంటుంది ఆపదలో ఉండబోతున్నాడని. ఇమీడియట్గా వాళ్ళ మమ్మీతో చెప్తూ ఉంటుంది, మామ్ ఇప్పుడు నేను జీని మీట్ అవడానికి వెళ్ళాలి అని మనసులో అనుకుంటుంది. డాక్టర్ ఆ ఉన్న లెగ్ని కూడా మొత్తం ఖరాబ్ చేద్దామని అస్సలు నడవకుండా నా హస్బెండ్ చేయాలని అనుకుంటున్నాడు అనగానే వాళ్ళ మమ్మీ కూడా తన మాటలు విని మనసులోవి నేను కూడా నీతో పాటు వస్తాను అని తనతో పాటు వెళ్తూ ఉంటుంది. డాక్టర్ ఏమో అప్పుడే తనకి నీడిల్ గుచ్చబోతూ ఉంటాడు. సో ఇమీడియట్గా సూజీ వచ్చి మీరు ట్రీట్మెంట్ చేయడం ఆపండి అనగానే ఎవరు నువ్వు అని అంటూ ఉంటే ఇతను నా హస్బెండ్ అంటే సరే కానీ టైం వేస్ట్ చేయకు, నేను ఇతనికి ట్రీట్మెంట్ ఇస్తున్నాను అనగానే ఏంటి ట్రీట్మెంట్ ఇస్తున్నావా, నువ్వు ట్రీట్మెంట్ ఇచ్చినట్టుందా అని అంటే తెలుసా అతని యాక్సిడెంట్ అయినప్పుడు ఒక కాల్ని సేవ్ చేశాను, నేను మాత్రమే ఇక్కడ ఫేమస్ డాక్టర్ని అంటే మనసులో అనుకుంటుంది నా హస్బెండ్ యొక్క కాల్ సేవ్ అవడానికి రీజన్ అతను ఒక లక్కీ చార్మ్, అందుకే సేవ్ అయ్యాడు, ఇతనేమో ఇతని పేరు చెప్పుకొని గొప్పగా ఫీల్ అవుతున్నాడు అని అనుకుంటుంది. సో అతనికి ఎవరో మనీ ఇచ్చారు, అందుకే నా హస్బెండ్ని ఉన్న లెగ్ కూడా మొత్తం ఖరాబ్ చేయాలని చూస్తున్నాడు అని అనుకుంటూ ఉంటే నీకెవరు మనీ ఇచ్చారు నా హస్బెండ్ యొక్క ట్రీట్మెంట్ని ఖరాబ్ చేద్దామని అంటూ ఉంటే డాక్టర్ అంటాడు, ఏంటి నువ్వు నా మీద నిందలేస్తున్నావా, నేను ఇలానే చేస్తే పోలీస్కి ట్రీట్మెంట్ ఇస్తాను, పోలీసులకి కంప్లైంట్ ఇస్తాను అంటే అంత కష్టపడకు, నేను ఆల్రెడీ పోలీసులకి పిలిచాను అని తనని పోలీసులకి పట్టిస్తుంది. అలాగే వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ వచ్చి ఏమైంది డాక్టర్ రెడీ అంటే డాక్టర్ని పోలీసులు తీసుకెళ్లారు అంటే మేము కూడా అందుకే వచ్చాం తెలుసా, డాక్టర్ ఎవరో కావాలనే హైర్ చేశారు, తనని కొనేశారు మన బ్రదర్కి ట్రీట్మెంట్ ఇవ్వకుండా అతని లెగ్ని ఖరాబ్ చేయడానికి. అంటే మరి మీరు కనుక్కున్నారా ఎవరో అంటే 10 మిలియన్స్ వేశారు కానీ అది అబ్రాడ్ నుంచి వేశారు, మేము కనుక్కోలేకపోయామనగానే జీ ఏమో తన వైఫ్ని అడుగుతాడు. సో ఇవన్నీ నీకెలా తెలుసు అంటే తన మనసులో అనుకుంటుంది, అరే ఇప్పుడు నేను బుక్ అయిపోయానా అని. లేదు లేదు నేను టీవీ సీరియల్స్ లాగా గేస్ చేశాను అంతే అని అంటుంటే, సరే డాక్టర్కి మనీ ఇచ్చిన పర్సన్ ఎవరో కూడా గేస్ చేయొచ్చు కదా అంటే తన మనసులో అనుకుంటుంది ఆ పర్సన్ని నేను గేస్ చేయలేకపోతున్నాను అనుకుంటుంది. నెక్స్ట్ సీన్లో షెన్నీ ఏమో ఒక మిషన్ మీద మళ్ళీ తన డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళ మమ్మీతో చెప్తూ ఉంటాడు, మమ్మీ ఈ మిషన్ కంప్లీట్ అవ్వగానే నేను మళ్ళీ వస్తాను అంటే సూజీ మనసులో అనుకుంటుంది ఈ మిషన్ చాలా ప్రమాదకరం, ఇతను మళ్ళీ రిటర్న్ అయ్యే ఛాన్సే లేదు అని అనుకుంటూ ఉంటే వాళ్ళందరూ షాక్ అవుతారు. అప్పుడే సూజీ అంటుంది నేను నీకోసం ఒకటి తీసుకొస్తాను అని అక్కడ నుంచి వెళ్ళగానే వాళ్ళు అనుకుంటూ ఉంటారు మేబీ తన దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉంది కావచ్చు అని అనుకుంటారు. అప్పుడే సూజీ ఏమో ఒక మనీ లోటు ఇచ్చి వచ్చేటప్పుడు తినే ఫుడ్ తీసుకురా అని చెప్తుంది. వాళ్ళేమో ఏంటి ఫుడ్ కోసమా అని అనుకుంటారు. కానీ తను లోపలికి వెళ్ళి అనుకుంటూ ఉంటుంది ఆ నోటు మీద ఒక మ్యాజిక్ స్ప్రెడ్ చేస్తుంది, సో దానివల్ల అతనికి ప్రమాదం జరగదు అని. నెక్స్ట్ డే కొన్ని డేస్ తర్వాత అతనేమో మళ్ళీ రిటర్న్ వస్తాడు, అది కూడా సేఫ్గా. సో వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే సూజీ యొక్క వల్లనే తను అనుకుంటూ ఉంటుంది బాబు నేను ఇచ్చిన నోట్ వల్ల అతను సేఫ్గా వచ్చాడు అనగానే వాళ్ళ మాటలు విని హ్యాపీగా ఫీల్ అవుతారు. సూజీ ఏమో నాకు కావాల్సిన ఫుడ్ తీసుకొచ్చావా అంటే షెన్ ఏమో ఫుడ్ ఇవ్వగానే నేను ఇది ఎవరితో షేర్ చేసుకోనని హ్యాపీ హ్యాపీగా పైకి వెళ్తుంది. సో వాళ్ళందరూ కూర్చొని డిస్కషన్ చేస్తూ ఉంటారు, ఇప్పుడు మనం ఏ డాక్టర్ని సెలెక్ట్ చేయాలి ట్రీట్మెంట్ కోసం అని. అప్పుడే ఒక డాక్టర్ గురించి వింటారు. సో సూజీ ఏమో మనసులో అనుకుంటుంది అవును ఆ డాక్టర్ చాలా మంచోడు, అసలు ఇంతకు ముందు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ యొక్క జూనియర్, కానీ అతని యొక్క స్కిల్స్ చూసి డాక్టర్ ఏమో అతను కావాలని అతని మీద నిందేసి కాలేజ్ నుంచి కూడా తీసేశారు. కానీ ఆ డాక్టర్ దొరకడం చాలా అదృష్టం, అతను ఒక మాస్టర్ దగ్గర వర్క్ చేసి చాలా స్కిల్స్ నేర్చుకున్నాడు అని అనుకుంటూ విలేజ్కి వెళ్ళాలంటే ఎవరు వెళ్తారు, ఇప్పుడు అందరూ పనిలో ఉన్నారు కదా అనగాని జీ అంటూ ఉంటాడు నువ్వు నాతో పాటు రా అంటే నేనా ఫుడ్ తినడం తప్ప వండడం రాదు, ఒకవేళ నేను అక్కడికి వస్తే నాకు ఫుడ్కి ప్రాబ్లం అవుతుంది అంటే ఏం లేదు నాకు దగ్గర ఒక మంచి షెఫ్ ఉన్నాడు, నువ్వు నాతో పాటు రావచ్చు, ఫుడ్ కోసం టెన్షన్ పడాల్సిన అవసరం లేదనగాని తనేమో హగ్ చేసుకొని thank you husband అని అంటుంది. సో అతనేమో షైగా ఫీల్ అవుతూ ఉంటే తను అనుకుంటూ ఉంటుంది ఏంటి నా హస్బెండ్ ఇంతవరకు ఎవరిని టచ్ చేయలేదు, నా హస్బెండ్ వర్జినే, సో ఇప్పుడు మేమిద్దరం కలిసామనుకో నేను అతనికి నేర్పియాలా అని షైగా ఫీల్ అవుతుంటే అతను ఆ మాటలు విని అతనే షైగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరూ విలేజ్కి డాక్టర్ని మీట్ అవడానికి వెళ్ళగానే డాక్టర్ ఏమో ఏంటి సివియర్గానే ఉందా ప్రాబ్లం అంటే 1 year back accident అయింది అందుకే కండిషన్ సీరియస్గా ఉందంటే అతను చెక్ చేసి మెడిసిన్ రాస్తూ చెప్తూ ఉంటాడు ఏం కాదు సెట్ అయిపోతుంది అని అంటాడు.
అప్పుడే హ్యాపీగా సూజీ ఏమో డాక్టర్ తొందరగా సెట్ అవుతుందా అంటే అవును 1 మంత్ పడుతుంది, నేను డైలీ అతనికి ట్రీట్మెంట్ చేస్తాను అనగానే ఏంటి 1 మంత్ దాకా ఇతనితో కలవడానికి వెయిట్ చేయాలా అనగానే జీ ఏమో తన మాటలు మనసులో మాటలు విని షైగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి డోర్ కొడుతూ ఉంటారు వాళ్ళ మాస్టర్ యొక్క కొన్ని ప్రాపర్టీస్ని తీసుకోవడానికి వాళ్ళ పిల్లలు. సో డాక్టర్ ఏమో డోర్ ఓపెన్ చేయగానే మా డాడీ నీకు ఏవైతే ప్రాపర్టీస్ గురించి అలాగే బాక్స్ గురించి ఇచ్చారో అవన్నీ మాకు ఇచ్చే అంటూ ఉంటే డాక్టర్ అంటూ ఉంటాడు, మీ డాడీని నాకు సొంతంగా ఇచ్చాడు అంటే ఏంటి మా డాడీ మీకెందుకు ఇస్తాడు, మాకు ఇవ్వాలి కదా అనగానే సూజీ అనుకుంటూ ఉంటుంది, వీళ్ళు ఎంత చలాకి ఉన్నారు, ఫస్ట్ వాళ్ళ డాడీ ఉన్నప్పుడేమో కనీసం పట్టించుకోలేదు, ఇప్పుడేమో ప్రాపర్టీ కోసం వస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే డాక్టర్నేమో తిడుతూ ఉంటే డాక్టర్ భరించలేక సరే మీ డాడీ ఇచ్చింది ఇస్తాను అని ప్రాపర్టీ పేపర్ బాక్స్ తీసుకొచ్చి ఇస్తాడు. అందులో మొత్తం మెడిసిన్ యొక్క ఫార్ములాస్ ఉంటాయి. వాళ్ళ తీసుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, వావ్ ఇప్పుడు దీన్ని అమ్మేసి ఫుల్గా డబ్బులు సంపాదించవచ్చు అని. సూజీకి చాలా కోపం వచ్చి ఆ బాక్స్ లాక్కొని డాక్టర్కి ఇచ్చి మాస్టర్ నీకు ఇచ్చినప్పుడు నువ్వే తీసుకోవాలి అని అంటుంది. వాళ్ళ పిల్లలేమో ఎవరు నువ్వు బ్యాడ్ అమ్మాయి, నువ్వేంటి మా డాడీ యొక్క బాక్స్ తీసుకొని డాక్టర్కి ఇచ్చావంటే జీ ఏమో ఇంకోసారి నా వైఫ్ని బ్యాడ్ అనొద్దు అని అంటాడు. అది విని వావ్ నా హస్బెండ్ నాకు సపోర్ట్ చేస్తున్నాడని తన బాక్స్లో లెటర్ వెతుకుతూ ఉంటుంది. అందులో ఒక లెటర్ ఉంటుంది, నేను చనిపోయాక కూడా నా పిల్లల్ని దీన్ని టచ్ చేయనీయకు, వాళ్ళు చాలా బ్యాడ్ పర్సన్స్, నువ్వే దీన్ని పూర్తి హక్కుదారుడివి అనగాని వాళ్ళు అంటూ ఉంటారు, మా డాడీ చనిపోయినప్పుడు హ్యాపీగా చూసుకోలేదు, బతికున్నప్పుడు కూడా హ్యాపీగా చూసుకోలేదు అని అంటూ ఉంటే సో అయినా ఈ లెటర్ మా డాడీ పెట్టాడని ఎవరికి గ్యారంటీ, ఎందుకంటే మా డాడీ కాకుండా ఫేక్ లెటర్ కావచ్చు అనగానే డాక్టర్ ఏమో లెటర్తో పాటు ఒక వస్తువు చూపిస్తాడు. వాళ్ళేమో నమ్మి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. సో వాళ్ళు లోపలికి వెళ్ళగానే జీ అడుగుతూ ఉంటాడు, సరే నువ్వు డాక్టర్కి అంతగా హెల్ప్ చేసావు ఎందుకు అంటే ఎందుకుంటుంది, అప్పుడు డాక్టర్ మొత్తం కాన్సన్ట్రేషన్ నీ మీదే పెడతాడు కదా, వాళ్ళ సైడ్ పోనివ్వడు కదా అనగానే అతనేమో హ్యాపీగా ఫీల్ అవుతాడు. సూజీ ఏమో జీని కొంచెం వాకింగ్ చేపించడానికి లేపట్టబోతూ ఉంటే లేదు నువ్వు ఇప్పుడు నన్ను ఎత్తుకోలేవు అనగానే తను అంటూ ఉంటుంది ఏమైంది అంటే ఏం లేదు అని అంటాడు. సో తను అనుకుంటూ ఉంటుంది పర్సన్ ఏంటి కనీసం టచ్ కూడా చేయనియట్లేడు అని అనుకుంటూ ఉంటుంది. సో అప్పుడే తనకి ఫోన్ రాగానే నేను నిన్ను రేపు ట్రీట్మెంట్ అయిపోగానే ఒక పర్సన్ మీట్ చేయడానికి తీసుకెళ్తాను అంటే ఏం జరిగింది అనగానే మా కంపెనీకి మాకు ఒక డ్రగ్ కంపెనీ ఉంది, కానీ అది దాంట్లో చాలా లాస్ అవడం వల్ల అందులో ఉన్న షేర్ హోల్డర్స్ అందరూ ఆ కంపెనీని అమ్మేయమంటున్నారు. కానీ తెలుసా అందులో చాలామంది వర్కర్స్ వర్క్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా, వాళ్ళ జాబ్స్ అన్నీ పోతాయి అనగానే తనేమో అవును కదా తినెంత మంచోడు, వీళ్ళ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు, వావ్ నేను ఇతనికి హెల్ప్ చేయాలి అని అనుకుంటుంది. సూజీ ఏమో నైటు జూనియర్ డాక్టర్ యొక్క మాస్టర్ని పిలిచి తన ఆత్మని తన మ్యాజిక్ శక్తితో పిలుస్తుంది. అలాగే ఆ ఆత్మతో మాట్లాడుతూ ఉంటుంది, చూడు నీకు నీ దగ్గరున్న మ్యాజిక్ ఫార్ములాస్ అన్ని నీ డాక్టర్కి ఇచ్చావు కదా నీ జూనియర్కి, కానీ ఒక విషయం ఏంటంటే అది మొత్తం మన దేశంలో ఉన్న ప్రజలందరికీ నీకు యూజ్ కావాలనే ఉంది కదా, కానీ నీ పిల్లలు అలాగే నీ మన్మోళ్ళేమో దాన్ని బయట అమ్మేసి చాలా మనీ సంపాదించాలనుకుంటున్నారు, నా హస్బెండ్కి ఒక డ్రగ్ కంపెనీ ఉంది, దాంట్లోని ఫార్ములాస్ యూజ్ చేశారనుకో అందులో ఉన్న వర్కర్స్కి అలాగే దేశం ఉన్న ప్రజలకి పనికొస్తుంది. ఎందుకంటే ఆ కంపెనీ లాస్ అయిపోయింది, ఇప్పుడు ఉన్నట్టుండి అది బంద్ చేస్తే అక్కడ ఉన్న వర్కర్స్ కూడా చాలా నష్టపోతారు. సో ఆ కంపెనీ వేరే వాళ్ళకి పోతే వాళ్ళు ఎక్కువ ప్రైస్ పెడతారు. నా హస్బెండ్ చాలా మంచోడు, సో చాలా తక్కువ రేట్లో అవన్నీ అమ్ముతున్నాడు కాబట్టి మీరు ఒక పని చేస్తారా, మీ ఫార్ములాస్ అన్నీ నా హస్బెండ్కి ఇవ్వండి. ఎలా అంటే మీరు మీ జూనియర్ డాక్టర్ యొక్క కల్లోకి వెళ్ళి అవి నా హస్బెండ్కి ఇవ్వమని చెప్పండి. అలాగే మీ మన్మోళ్ళు కొడుకుల దగ్గర కల్లోకి వెళ్ళి వాళ్ళని భయపెట్టండి, ఇంకెప్పుడు ఆ ఫార్ములా జోలికి వెళ్ళొద్దు అని. అనగానే ఆ స్పిరిట్ కూడా తనకే అర్థమవుతుంది, ఓకే నేను చేస్తాను అని చెప్పి మాయమైపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమో అక్కడున్న కొంతమంది పీపుల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు, తెలుసా మన మాస్టర్ యొక్క మన్మోళ్ళకి మన్మరాళ్ళకి పిచ్చి కాలొచ్చిందంట, దాంట్లో ఒక దయ్యం వచ్చి వాళ్ళని బెదిరించిందంట, మాస్టర్కి సంబంధించిన ఏ ఐటమ్స్ని తీసుకోవద్దని. వాళ్ళేమో ఇంకా మా డాడీ యొక్క ఆస్తుల్ని అలాగే ప్రాపర్టీ ఫార్ములాస్ ఏం అవసరం లేదు అని భయపడుతున్నారు అనగానే సూజీ ఏమో అది విని నవ్వుతూ ఉంటుంది. అలాగే వాళ్ళేమో డాక్టర్ని మీట్ అవ్వగానే డాక్టర్ ఏమో ఆయన దగ్గర ఉన్న మొత్తం మెడికల్ ఫార్ములాస్ని ఇస్తాడు, మీరు మీ కంపెనీలో యూజ్ చేసుకోండి అని. సో తను అనుకుంటూ ఉంటుంది ఫైనల్గా ఇది నా హస్బెండ్కి యూజ్ అవుతుంది, కంపెనీ కూడా లాస్ అవుదు అనగానే వావ్ నాకు నా వైఫే హెల్ప్ చేసిందా అని అనుకుంటాడు. అలాగే కంపెనీకి వెళ్ళి మేనేజర్ని మీట్ అయ్యి అక్కడున్న డాక్టర్స్ అందరూ చూసి వావ్ ఈ ఫార్ములాస్ ఎంత బాగున్నాయి, నిజంగానే ఇలా చాలా అమేజింగ్ ఫార్ములాస్, ఇలాంటివి తెచ్చినందుకు మన కంపెనీలో ఇప్పుడు చాలా బెనిఫిట్ వస్తుంది, అలాగే వర్కర్స్ కూడా శాలరీ కూడా ఇంక్రిమెంట్ అవుతుంది అనగానే వాళ్ళేమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే చూడు ఈ క్రెడిట్ అంతా నా వైఫ్దే అనగానే వాళ్ళేమో వాళ్ళ వైఫ్ని పొగుడుతూ ఉంటారు. నెక్స్ట్ డే వాళ్ళు డాక్టర్ని మీట్ అవగానే డాక్టర్ ఇక ట్రీట్మెంట్ అయిపోయింది, మీరు సెట్ అయిపోయారు అని చెప్పి అలాగే thank you చెప్తాడు. ఎందుకంటే మీరు మా మాస్టర్ యొక్క టాలెంట్ని దేశం మొత్తానికి తెలియజేసినందుకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే ఏమో వాళ్ళు ట్రీట్మెంట్ అయిపోగానే హౌస్కి వస్తారు. అప్పుడే జీ అంటూ ఉంటాడు, నువ్వు వెళ్ళి వీల్ చైర్ తీసుకురా అంటే సూజీ అంటుంది, చూస్తుంటే నీకు వీల్ చైర్ అలవాటు అయిపోయినట్టుంది, నువ్వు ఇప్పుడు నడవగలుగుతావు అనగానే లేదు నేను నడవడం చూస్తే మళ్ళీ ఎవరైనా నాకు శత్రువులు ఉంటారు కదా వాళ్ళు నన్ను అటాక్ చేస్తారు అనగానే ఇది కూడా కరెక్టే అని వీల్ చైర్ తీసుకొస్తుంది. అలా లోపలికి రాగానే అప్పుడే వాళ్ళ మమ్మీ ఏమో జీ వాళ్ళ మమ్మీ ఏమో సూజిని అంటూ ఉంటుంది, మీరు వచ్చేసారా, చూడు నువ్వు ఎంత అలసిపోయావో పాపం అని అంటూ నువ్వు రెస్ట్ తీసుకో అంటే తను అంటుంది, లేదా అంటే నేను బాగానే ఉన్నాను, నేనేం అలసిపోలేదు అని అంటుంది. కానీ మనసులో అనుకుంటుంది రోజు ఇతనికి మసాజ్ చేసి ఫుడ్ తినిపించి మసాజ్ చేసి చాలా అలసిపోయాను అని అనుకుంటుంది. అప్పుడే జీ వాళ్ళ ఆంటీ ఏమో చెప్తూ ఉంటుంది, ఓ ఏంటి నేను విన్నాను మీరిద్దరు ఇంత ప్రేమగా ఉన్నారు, మీ ఇద్దరి మధ్యలో ఏం ప్రేమ లేదు, డైవర్స్ అవబోతుందని విన్నాను కదా అని అంటూ ఉంటే జీవాల మమ్మీ ఏమో ఆ ఆంటీని తిడుతూ ఉంటుంది, నువ్వు ఇక్కడ గాసిప్ చేయడానికి రావద్దు అనగాని తను సైలెంట్ అయిపోతుంది. అప్పుడే అంటూ ఉంటుంది, నా కొడుక్కి మంచి మార్క్స్ వచ్చాయి, సో పెద్ద యూనివర్సిటీలో సీట్ వచ్చింది, అందుకే పెద్ద పార్టీ అరేంజ్ చేయబోతున్నాం, మీరు రావాలి తప్పకుండా రావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే సూజీ అనుకుంటుంది, అసలు ఈ ఆంటీ అస్సలు మంచిది కాదు కదా, తినొక బ్యాడ్ అని అనుకుంటూ ఉంటుంది. అలాగే ఆంటీ ఏమో సరే మీరు పార్టీకి రావాలని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళేమో నెక్స్ట్ డే మంచిగా పార్టీకి రెడీ అవుతారు.
సూజీ ఏమో రెడీ అయ్యి కింద పడబోయే టైంకి జీ ఏమో తనని పట్టుకుంటాడు. అప్పుడే తను అనుకుంటూ ఉంటుంది, బావ్ నేను ఇప్పుడు కింద పడలేదా అని జీని చూసి మంచిగా అతను ఎలాగో పట్టుకున్నాడు కాబట్టి అతని బాడీని టచ్ చేస్తూ ఉంటుంది. అలాగే క్లోజ్గా రాపోతూ ఉంటే అతనేమో నెక్ పట్టుకొని దూరం నెట్టేస్తాడు. ఛీ మళ్ళీ దూరం నెట్టేశాడా అని అనుకుంటుంది. అలా వాళ్ళు పార్టీకి అటెండ్ అవుతారు. అలా పార్టీకి అటెండ్ అవ్వగానే వాళ్ళ అంకుల్ ఆంటీ ఏమో అందరి గెస్ట్ ముందట వాళ్ళ కొడుకుని ఇన్వైట్ చేస్తారు. సో వాళ్ళు చాలా హ్యాపీ హ్యాపీగా పార్టీని అరేంజ్ చేస్తూ ఉంటే అప్పుడే సూజీ ఏమో వాళ్ళ అంకుల్ని చూసి అలాగే ఆ బాబుని చూసి అనుకుంటూ ఉంటుంది, ఈ పర్సన్ అసలు ఈ అంకుల్ ఆంటీ యొక్క కొడుకే కాదు, ఈ అంకుల్కి అసలు పిల్లలే పుట్టరని ఆ ఆంటీ ఏమో మేల్ మోడల్తో నైట్ స్పెండ్ చేసి ఆ బాబుని తెచ్చుకుంది అని అనుకుంటుంది. సో ఇదంతా వాళ్ళు వింటూ ఉంటారు. అప్పుడే వాళ్ళ కూతురు వచ్చి అప్పుడే అంకుల్ ఆంటీ యొక్క కూతురు వచ్చి జీ వాళ్ళ మమ్మీకి హలో చెప్తూ ఉంటే తను మళ్ళీ మనసులో అనుకుంటుంది, ఈ అమ్మాయిని చూస్తుంటే కూడా తిను కూడా వీళ్ళ కూతురు కాదు కదా, ఏంటి తిను ఒక మేల్ మోడల్ యొక్క కూతురా అని అనుకుంటూ ఉంటే అమ్మాయి ఏమో షాక్ అవుతుంది. ఎందుకంటే తనకు కూడా తన మాటలు మనసులో మాటలు వినిపిస్తాయి. ఏంటి నేను మా మమ్మీ డాడీ యొక్క కూతురు కాదా అని అనుకుంటుంది. అలాగే ఆ అమ్మాయి యొక్క ఫేస్ చూసి, అరే తిను మా మదరిలా యొక్క కూతురా, మిస్ అయిన బేబీ ఎవరో కాదు తినేనా, ఆంటీ తిని ఎత్తుకొని పోయింది చిన్నప్పుడే అని అనుకుంటుంది. సో అప్పుడే వాళ్ళు అది కూడా వాళ్ళ మాటలు విని హ్యాపీగా ఫీల్ అవుతారు. మనసులో మాటలు విని, అంటే నా కూతురు తినేనా అని తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫైనల్గా నా మమ్మీ తినేనా అని అనుకుంటుంది. అలా అంకుల్ ఏమో అంకుల్ని చూసి తను అనుకుంటూ ఉంటుంది, ఇన్ని రోజుల నుంచి వీళ్ళ మీద స్పిరిట్స్ అలాగే బ్యాడ్ ఎనర్జీని ప్రొవైడ్ చేసిన పర్సన్ ఎవరో కాదు ఇతనే, ఇతనే వీళ్ళని కావాలని వీళ్ళ ఫ్యామిలీని స్మాష్ చేద్దామని చూశాడు అని మొత్తం ఎవిడెన్స్ని కలెక్ట్ చేస్తుంది. అలాగే అందరికీ చెప్పేసరికి పోలీసులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. సో నెక్స్ట్ డే హౌస్కి రాగానే వాళ్ళ చిన్న బ్రదర్నేమో నువ్వు డైరెక్టర్ కదా, నేను నీతో పాటు మూవీ షూట్కి వస్తాను అనగానే అతను కూడా ఓకే అంటాడు. అలా మూవీ షూట్కి తీసుకెళ్ళాక తను ఒక మూవీలో రోల్ ఇస్తూ ఉంటే అప్పుడే అక్కడికి జీ వచ్చి తన కోసం వెయిట్ చేస్తూ తన షూట్ చూస్తూ తన కోసం చేంజ్ అవుతాడు. వావ్ ఇతను నా కోసం ఇంతగా వెయిట్ చేస్తున్నాడు, చేంజ్ అయిపోయాడు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏ హౌస్కి వచ్చాక తను అనుకుంటూ ఉంటుంది, ఏంటి నా హస్బెండ్కి నేనే ముందు ముందు స్టెప్ తీసుకోవాలి కావచ్చు అని మంచిగా రెడీ అయ్యి అలాగే అతనికి kiss చేసి మళ్ళీ షైగా ఫీల్ అయి పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. నెక్స్ట్ డే ఏమో వాళ్ళ మమ్మీ వచ్చి చెప్తూ ఉంటుంది, మీ ఇద్దరికి ఆఫర్ వచ్చింది ఒక వెరైటీ షోకి రావాలని అనగానే జీ ఏమో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఖుషి ఖుషిగా తనతో పాటు వెళ్తాడు. అక్కడున్న వాళ్ళందరూ జీని చూసి వావ్ హ్యాండ్సమ్గా ఉన్నాడని తన దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద ఎవరి మీద ఇంట్రెస్ట్ చూపించకుండా కావాలని మళ్ళీ సూజిని ఇంప్రెస్ చేయడానికి తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ చేస్తూ ఉంటాడు. తనకి ఏది ఇష్టమో అది చేస్తూ ఉంటాడు. సో తనేమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. షూట్ అయిపోగానే వాళ్ళిద్దరూ అక్కడ కూర్చుంటారు. అప్పుడు తను వచ్చి అంటూ ఉంటుంది, హస్బెండ్ మనం కొంచెం ఇంట్రెస్టింగ్ థింగ్స్ చేద్దామా అని kiss చేస్తూ ఉంటే అలా వాళ్ళిద్దరూ kiss చేసుకుంటూ ఉంటే మధ్యలో స్టాఫ్ వచ్చి సడన్గా సూజిని పిలిచిస్తుంది. తనేమో డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడికి వెళ్ళగానే నేను కూడా నీతో పాటు వస్తాను, నువ్వు లేకపోతే నాకు ఎలానో అనిపిస్తుంది అని తనతో పాటు వెళ్తాడు. అలా నెక్స్ట్ డే వాళ్ళిద్దరూ నిద్రపోతారు. తనేమో హ్యాపీగా ఫీల్ అవుతుంది అతను చూసి. లాస్ట్ షూట్ అయిపోగానే తను అక్కడ విలేజ్ పీపుల్స్తో భోజనం చేస్తూ ఈ విలేజ్లో బాగా బ్యాడ్ స్పిరిట్ ఉంది, సో చాలా బ్యాడ్ ఆత్మలు ఉన్నాయి, వీటిని నేను వెళ్ళగొట్టాలి, ఇవి చాలా ఇబ్బంది పెడుతున్నాయి విలేజ్ వాళ్ళనని నైట్ వెళ్ళి వాటిని తరిమి కొడుతుంది. సో విలేజ్ వాళ్ళందరికీ తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే తనేమో ఇంటికి వచ్చి వాళ్ళ తన మ్యారేజ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలా నైట్ ఏమో వాళ్ళిద్దరూ నైట్ స్పెండ్ చేస్తారు. తను మార్నింగ్ లేవగానే తనకి స్పిరిచువల్ పవర్ చాలా వస్తుంది. తనేమో హ్యాపీగా ఫీల్ అవుతుంది. వావ్, నా మాస్టర్ చెప్పినట్టే నేను ఈ పర్సన్తో ఇంటిమేట్ అయ్యాక నాకు ఇంత స్పిరిచువల్ పవర్ పెరిగిందా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా వాళ్ళందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే తను అనుకుంటూ ఉంటుంది, అసలు నిజంగానే జీ ఎంత హార్డ్ వర్క్ చేశాడు నైట్, చాలానే కష్టపడ్డాడు అనగానే అందరూ నవ్వుతూ ఉంటారు. మీకేమైంది అంటే ఏం లేదు నువ్వు ఫుడ్ తిను అని అంటారు. సో అప్పుడే అనుకుంటూ ఉంటుంది, నేను ఇతనితో హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను కదా, నేను ఇతను వదిలేసి వెళ్ళిపోతే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ విని బాధపడుతూ ఉంటారు సడన్గా ఏమైంది అని. సో జీ ఏమో అందరినీ ఏదో ఒక పని మీద బయటికి పంపించేసి నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళొద్దు అంటే నేనెందుకు నిన్ను వదిలేసి వెళ్తాను అని అంటుంది. కానీ మనసులో అనుకుంటుంది, నా హస్బెండ్ పిలిస్తే నాకు ఇంకా ఆప్షన్ లేదు కదా, వెళ్ళాల్సిందే కదా అని బాధపడుతూ ఉంటుంది. నైట్ ఏమో ఊరికే సూజీ నువ్వు ఉన్నావా, సూజీ నువ్వు ఉన్నావా అంటే నేను ఎటు పోలేదు ఉన్నాను అంటూ ఈ ఊరికూరికే పిలుస్తున్నావు, ఇప్పుడు ఇది 100 టైం అనగానే లేదు నువ్వు నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళొద్దు అని జీ అంటాడు. లేదు నేను వెళ్ళను అని అంటుంది. అలా నైట్లో ఏమో తను సడన్గా వాళ్ళ మాస్టర్ పిలవగానే తన ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఇమీడియట్గా మాస్టర్ని ఏమో జుట్టు పట్టి గుంజుతూ తన గడ్డం పట్టి, చూడు నేను నా హస్బెండ్కి గుడ్ బై కూడా చెప్పలేదు, నువ్వు నన్ను ఎందుకు ఈ ప్లేస్కి తీసుకొచ్చావని అరుస్తూ ఉంటే ఇది నీ వరల్డ్ కదా, నువ్వు ఈ ప్లేస్లోనే ఉండాలి, అది వేరే ప్రపంచం అంటే లేదు నేను నా హస్బెండ్తోనే ఉంటాను అని మాస్టర్ యొక్క జుట్టు అస్సలు వదలదు. సో మాస్టర్ ఏమో నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే మాస్టర్కి ఒక స్పిరిచువల్ పవర్ వచ్చి చెప్తూ ఉంటుంది, చూడు ఆ షెన్ జీ కూడా నార్మల్ పర్సన్ ఏం కాదు, అతనితో పాటు ఈ అమ్మాయి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళిద్దరికీ సెట్ అవుతుంది, సో ఇద్దరి పవర్స్ సేమ్ ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరూ జీవించగలుగుతారు అనగానే మాస్టర్ అంటాడు, సరే నువ్వు నీ హస్బెండ్ దగ్గరికి వెళ్ళు, మీ ఇద్దరు కలిసి ఉండొచ్చు అనగానే తనేమో హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా మార్నింగ్ ఏమో జీ తనకి బ్లడ్ ఇస్తూ ఉంటాడు నోట్లో, ఎందుకంటే మాస్టర్ చెప్తాడు తను ఆ సడన్గా ఆ ప్లేస్ నుంచి ప్లేస్కి వచ్చాక కళ్ళు తిరిగి పడిపోతుందని, అలా బ్లడ్ ఇస్తేనే తప్ప అతను సెట్ అవుతుంది అని. అలా కొంచెం సేపటికి తనేమో లేచి, ఏంటి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావంటే నేను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీతోనే లైఫ్ లాంగ్ ఉంటాను అని హగ్ చేసుకుంటుంది. జీ ఏమో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఈ డ్రామా హ్యాపీ ఎండింగ్ అవుతుంది. ఈ డ్రామా మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. Thank you for watching.